వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నాలుగు వందల పదకొండవ పాట ఓ దేవా నేను నేనే పాటని పాడుకుందాం. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్. నా దేవా నను లేపు నవి సిల్వా శ్రమాలైనా, నీ దాపునానుండు నీ సేవకునే పాట. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్. బాటాసారీలాగు నేడు బానుడు కృంగి మేటి చీకటి గ్రమ్మీనన్, నేటి విశ్రాంతికిన్ చోటు బండాయైనన్ మాటి మాటికి గలలో సూటిగా నిను దలతు. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్. ఆకాశమండల మార్గంబునేప్పుడు నాకీవు చూపించుమా, నీ కూర్మిచే నాకు చేకూరునంతయు లోకేశ్వరా దూత లేకోరినను విలువా. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్. నా దేవా నను లేపు నవి సిల్వా శ్రమాలైనన్, నీ దాపునానుండు నీ సేవాకునే పాట. ఓ దేవా నేను నీ దాపునానుండేదన్, నీ దాపునానుండేదన్.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదినాత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి ఈ కార్యక్రమాన్ని నిన్నటి నిన్నటి నుండి మనము పునః ప్రారంభించుకున్నాం. దేవుడు ప్రతి మార్గమును సరళం చేసిన విధానమును బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో మనము Nahum గ్రంథంలోని సత్యములను నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నిన్నటి దినాన క్లుప్తంగా దానిని చూసినప్పటికీ ఈరోజు దాని యొక్క చరిత్రను, దేవుడు ఎవరికి శిక్ష విధించబోతూ ఉన్నాడు, తన ప్రజలను ఎలా ఆయన కాపాడుతాడు అనే విషయాలను గురించి మనము జ్ఞాపకం చేసుకుంటాం. ఇక్కడ మనం చూస్తే మొదటి అధ్యాయము మొదటి వచనంలోనే నినవేను గూర్చిన దేవోక్తి అనే మాటను చెప్తూ నహూముకు కలిగిన దర్శనము అనే మాటను మొదటి అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తాం. అయితే ఈ ప్రవక్త దేవుని గురించి, దేవుడు ఆ నినవేను గురించిన ఉద్దేశం ఏదైతే కలిగి ఉన్నాడో దానిని చెప్పక పూర్వము ఆయన చేస్తూ ఉన్న పని ఏంటంటే దేవునిని గురించి వాళ్ళకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నిన్నటి దినాన రెండవ వచనము మూడవ వచనాన్ని మనము గుర్తు చేసుకున్నాం. అందులో దేవుడు రోషము గలవాడు, ఉగ్రుడు అనే మాటలు రెండవ వచనంలో చూస్తే, మూడవ వచనంలో ఆయన దీర్ఘశాంతుడు అనే మాటలు మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా ఆ దేవుని యొక్క మహాబలము ఏ విధంగా ఉంటుందో కూడా ఆయన ఐదవ వచనంలో తెలియజేసినట్లు మనం చూస్తూ ఉన్నాం. మనం చూస్తాం కదా, ఆయనకు భయపడి పర్వతములు కంపించును, కొండలు కరిగిపోవును, ఆయన ఎదుట భూమి కంపించును, లోకమును అందరి నివాసులందరూ వణుకుదురు అనే మాటను ఆయన చెప్తూ దేవుని యొక్క బలమును గురించి, శక్తిని గురించి, జ్ఞానమును గురించి ఆయన చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలన్నీ ఎందుకొరకు చెప్తూ ఉన్నాడు అని అంటే, ఆ నినవేను అప్పుడు అషూరీయులు నినవే ప్రాంతంలో ఉంటూ దేవుని ప్రజలైన వారిని చెరబట్టుకొని ఉన్నారు. మనం జ్ఞాపకం చేసుకుంటే సొలొమోను అనంతరము ఆ ఇజ్రాయేల్ దేశము ఉత్తర రాజ్యము దక్షిణ రాజ్యంగా విభాగింపబడింది. ఉత్తర రాజ్యమును ఇజ్రాయేల్ అని పిలవడము, దక్షిణ రాజ్యమును యూదా అని పిలవడము మనకందరికీ తెలిసిన విషయమే. అయితే వారు చేస్తూ ఉన్న పనులను బట్టి దేవుడు కొంతకాలము వారిని ఈ అషూరియులకు అప్పగించినప్పుడు వారు ఏం చేస్తున్నారంటే మొదట ఇజ్రాయేలునంతా ఆక్రమించుకొని ఆ తర్వాత యూదా దగ్గరికి కూడా వాళ్ళు వస్తూ ఉన్నారు. యూదాను కూడా ఆ విధంగానే జయించి ఆ ప్రజలను చెరపట్టుకుని ఉన్నారు. దీనిని బట్టి ఆ అష్షూరీయులను అంత బలంగా దేవుడు ఆ సమయంలో తయారు చేస్తూ ఉన్నాడు. కానీ వాళ్ళు మరింత హింసాత్మకంగా తయారైపోయి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ దేశమంతట్లో చాలా దేవునికి వ్యతిరేకమైన కార్యక్రమాలను తీసుకుని రావడమే కాకుండా ఆ దేవుని ప్రజలను దేవునికి దూరం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేసిన ఆ సందర్భాలను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నాడంటే, ఆయన దగ్గరికి ఎవరైతే వస్తారో, ఆయన యందు ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళను ఆయన కాపాడుతాను అనే మాటలు ఏడు ఎనిమిది వచనాల్లో ఆయన తెలియజేసినట్టు మనం చూస్తూ ఉన్నాం. చూస్తాం కదా, యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును, ప్రళయ జలము వలె ఆయన ఆ పురస్థానమును నిర్మూలము చేయును, తన శత్రువులు అంధకారంలో దిగు వరకు ఆయన వారిని తరుమును. కాబట్టి ఒక ఉద్దేశంతో దేవుడు తన ప్రజలను అష్షూరీయులకు అప్పగిస్తే వారు మరింత హింసాత్మకంగా తన ప్రజలను ట్రీట్ చేస్తూ ఉన్న కారణంగా ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే వారిని కంప్లీట్గా తరిమి వేస్తాను అనే మాట ఆయన ఇక్కడ చెప్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ ప్రజలందరికీ కూడా దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే తన యొక్క రక్షణను తెలియజేస్తూ ఉన్నాడు. చూస్తాం కదా, మొదటి అధ్యాయము పదమూడవ వచనము అలాగే పదిహేనవ వచనంలో మనం చూస్తే దేవుడు ఆ ప్రజలకు ఇస్తానంటూ ఉన్న ఆ రక్షణను మనం చూస్తాం. ఆయన మాట్లాడుతూ ఉన్న మాట, వారి కాడిమ్రాను నీ మీద ఇక మోపకుండా నేను దాన్ని విరుగగొట్టుదును, వారి కట్లను నేను తెంపుదును. పదిహేనవ వచనంలో మనం చూస్తే, సువార్త ప్రకటించుచు సమాధాన వర్తమానము తెలియజేయు వాని పాదములు పర్వతముల మీద కనబడుచున్నవి. యూదా, నీ పండుగలను ఆచరింపుము, నీ మ్రొక్కుబళ్లను చెల్లింపుము, వ్యర్థుడు నీ మధ్య ఇక సంచరింపడు, వాడు బొత్తిగా నాశనమాయను. అంటే దేవుని యొక్క ప్రజలు ఇక ఏ చింత లేకుండా వారి యొక్క పండుగలను చేసుకోవచ్చు, వారి యొక్క మొక్కుబళ్ళు ఆచరించుకోవచ్చు. అప్పటి వరకు వాళ్ళను పరిపాలిస్తూ ఉన్న ఆ హింసకులు, లేకపోతే ఇక్కడ వారికి దేవుడు ఉపయోగించిన మాట వ్యర్థుడు అనే మాట ఉపయోగిస్తూ ఉన్నాడు. ఆ మాట వాళ్ళను అప్పటి వరకు పరిపాలించిన అన్యులు లేకపోతే అష్షూరీయులను గురించి చెప్పబడుతూ ఉన్న మాట. వాళ్ళని గురించి అంటూ ఉన్నాడు కదా, వ్యర్థుడు నీ మధ్య సంచరి సంచరించడు, వాడు బొత్తిగా నాశనమైన. అంటే దేవుడు వారిని కంప్లీట్ గా నాశనం చేసేసి తన ప్రజలకు రక్షణ ఇచ్చాడు అనే సత్యము మనకు అక్కడ బోధపడుతూ ఉంది. అంత మాత్రమే కాకుండా ఆయన ఏ విధంగా వాళ్ళను రక్షించుకొని పునర్స్థాపించుకుంటాడో కూడా ఈ మొదటి అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. యెహోవా సెలవిచ్చినదేమనగా, వారు విస్తారమైన పూర్ణ జలము కలిగి ఉన్నను కోతయందైనట్లు వారు కోయబడి నిర్మూలమగుదురు. నేను నిన్ను బాధపరిచితినే, నేనిక బాధప బాధ పెట్టను. ఖచ్చితంగా దేవుడు చెప్తూ ఉన్నమాట, నేను నిన్ను బాధపరిచితినే, ఇది వరకు నీవు చేసిన పాపమును బట్టి నేను నిన్ను కొంతకాలం బాధపరిచిన, కానీ వెంటనే ఆయన చెప్తూ ఉన్న మాట, నేను నిన్నిక బాధ పెట్టను. అలాగే రెండవ అధ్యాయం రెండవ వచనంలో కూడా ఆయన చెప్తూ ఉన్న ఈ మాటను మనం చూస్తాం కదా. దోచుకొను వారు వారి దోపుడు సొమ్ము పట్టుకొనినను, వారి ద్రాక్షావల్లులను నరికివేసినను, అతిశయాస్పదముగా ఇజ్రాయేలీయులకు వలె యెహోవా యాకోబు సంతతికి మరలా అతిశయాస్పదముగా అనుగ్రహించును. కాబట్టి దేవుడు ఈ వాగ్దానాలు వారికి చేస్తూ తన యందు విశ్వాసం ఉంచిన వారిని రక్షించుకుంటాను అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. ఎందుకొరకు ఇవన్నీ చేస్తూ ఉన్నాడు? దేవుడే ఆ ప్రజలను అనుమతించినాడు తన ప్రజలను ఏలడానికి. మరి ఎందుకొరకు చేస్తూ ఉన్నారు అని అంటే, ఆ పట్టణమును ఆ అష్షూరీయులు ఏం చేస్తూ ఉన్నారు, ఆ పట్టణం ఎలా మారిపోయిందో మనము మూడవ అధ్యాయంలో చూస్తాం. మూడవ అధ్యాయము మొదట రెండవ అధ్యాయము పదవ వచనంలో ఒక మాట మనం చూస్తే, అది వట్టిదిగాను శూన్యముగాను పాడుగాను అగుచున్నది, జనుల హృదయము కరిగిపోవచున్నది, మోకాళ్ళు వణుకుచున్నవి, అందరి నడుములు బహుగా నొచ్చుచున్నవి, అందరి ముఖములు తెల్లబోచున్నవి. ఇది మొదట దేవుని ప్రజలను వారు హింసించిన విధానం అయితే, రెండవది వారు ఏం చేస్తూ ఉన్నారు, పట్టణం ఎలా తయారవుతుంది అనేది మూడవ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తూ ఉన్నాం. నరహత్య చేసిన పట్టణమా? దేవుని యొక్క ఉద్దేశము అందరూ ఒకరినొకరు తన వలె తన పొరుగు వారిని ప్రేమించాలని. కానీ ఇక్కడ నరహత్య జరుగుతూ ఉంది ఆ పట్టణంలో. ఆ పట్టణానికి నీకు శ్రమ అనే మాట చెప్తూ అది ఎడతెగక ఎర పట్టుకొనుచు మోసముతో బలాత్కారముతో నిండి ఉన్నది. నరహత్య ఉంది, మోసం ఉంది, బలాత్కారం ఉంది. అంత మాత్రమే కాకుండా నాలుగవ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, చక్కని దానవై వేశ్యై చిల్లంగితనమందు జ్ఞానము గలదానవై జారత్వము చేసి జనాంగముల మీద చిల్లంగితనము జరిగించి సంసారములను అమ్మివేసిన దానా. అంటే ఆ వ్యభిచారమును గురించి ఆయన చెప్పుకుంటూ వచ్చి ఇతర దేవతలను ఆశ్రయించడానికి ఆ విగ్రహారాధనలో పడిపోయిన ఆ సందర్భాన్ని ఉదహరిస్తూ దానిని వ్యభిచారంతో పోలుస్తూ ఆయన మాట్లాడుతూ ఉన్న ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా వాటిని నాశనం చేస్తాడు. అంతవరకు దేవుడే తన ప్రజలను క్రమశిక్షణలో పెట్టుకోవడానికి ఈ అష్షూరీయులకు అనుమతినిచ్చిన వారు దేవుడు తమకిచ్చిన ఆ ఆధిక్యతను తప్పుగా ఉపయోగించుకుని చాలా దారుణంగా దేవుని ప్రజలను ట్రీట్ చేయడము, అంత మాత్రమే కాకుండా నరహత్య చేస్తూ, అంత మాత్రమే కాకుండా మోసంతో బలాత్కారంతో ఉంటూ వ్యభిచారము చేస్తూ అన్యదేవతల వైపుకు ఈ పట్టణాలను తిప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఇక దేవుడు సహించలేక వారిపైన ఇప్పుడు ప్రతీకారం తీర్చుకోవడానికి దేవుడు సిద్ధపడుతూ ఉన్నాడు. ఈ చివరి వచనంలో, మూడవ అధ్యాయము చివరి వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే మనం చూస్తాం కదా, ఆయన చెప్తూ ఉన్న మాట, నీకు తగిలిన దెబ్బ బహు చెడ్డది, నినవేకు తగిలిన దెబ్బ బహు చెడ్డది అనే మాటను చెప్తూ, నీ గాయమునకు చికిత్స ఎవడునూ చేయజాలుడు, జనులందరూ ఎడతెగక నీ చేత హింసనొందిరి, నిన్ను గూర్చిన వార్త విని వినువారందరూ నీ విషయమై చప్పట్లు కొట్టుదురు. అంటే దేవునికి అంత దూరం అయిపోయినా ఆ పట్టణం ఇప్పుడు నాశనం అయిపోయిందనే విషయం తెలిసినప్పుడు దేవుని యొక్క ప్రజలందరూ కూడా చప్పట్లు కొడతారు అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. అంతటిగా దేవుడు ఆ పట్టణాన్ని నాశనం చేస్తాడు అనే విషయాన్ని అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ Nahum గ్రంథాన్ని గురించి ఆలోచన చేసినప్పుడు దేవుడు మనకు తెలియజేసే లేదంటే మనకు నేర్పించే రెండు పాఠములు ఏమి అనగా, మొదటిది, ఆ నినవే అనేది పాడైపోయినప్పుడు ఆ నినవే పట్టణస్తులు దేవుని ప్రజలను దారుణంగా చూసుకుంటూ ఉన్నప్పుడు దేవుడు ఏమైపోయాడు అనే అనుమానం కొంతమందికి రావచ్చు. కానీ దేవుని యొక్క కనుసన్నల్లో లేకుండా, లేదంటే దేవుని యొక్క అనుమతి లేకుండా ఎవరు ఏమీ చేయలేరు. అవన్నీ జరుగుతూ ఉన్నా దేవుడు ఏమైపోయాడు అనే అనుమానం కొంతమందిలో కలిగిన, దేవుడు చేసే కార్యాలు వాళ్ళ కంటికి కనిపించకపోయినా సమస్తము కూడా ఆయన ఆధ్వర్యంలోనే జరుగుతూ ఉన్నాయి. ఆయనకు తెలిసే అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన యందు విశ్వాసం ఉంచిన వాళ్ళు ఖచ్చితంగా రక్షింపబడతారు, వాళ్ళను ఎవరిని కూడా ఆయన విడిచిపెట్టడు అనే మాటలు మొదటి అధ్యాయము ఏడవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పంతొమ్మిదవ వచనంలో చెప్పబడిన మాట, నీకు తగిలిన దెబ్బ బహు చెడ్డది, నీ గాయమునకు చికిత్స ఎవడునూ చేయజాలడు అనే మాట ఎప్పుడైతే చెప్తూ ఉన్నాడో, ఆ పట్టణం యొక్క నాశనం గురించి చెప్తూ ఉన్నాడో, ఆ ప్రవచనము తూచా తప్పకుండా ఖచ్చితంగా నెరవేరి ఆరు వందల పన్నెండవ సంవత్సరము క్రీస్తు పూర్వము బబులోను వారు వచ్చి ఆ నినవే పట్టణాన్ని నాశనం చేసిన చరిత్రను మనం చూస్తాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎటువంటి పరిస్థితుల్లో మనము ఒకవేళ ఉన్నా మన పట్ల దేవుడు ఖచ్చితమైన దీర్ఘశాంతం కలిగి ఉంటూ ఉన్నాడు. ఇక్కడ ఏడవ వచనంలో ఆయన ఏదైతే వాగ్దానం చేస్తూ ఉన్నాడో, యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ విధంగా మన యొక్క శ్రమ దినమున మనము ఆయనను ఆశ్రయించిన వారమైతే ఆయన ఖచ్చితంగా మనల్ని ఎరిగిన వాడయ్యుండి ఆ శ్రమ అంతటి నుండి తప్పించడం మాత్రమే కాకుండా మన శత్రువులను ఆయన ఖచ్చితమైన నిర్మూలము చేసేవాడుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ శ్రమలు శోధనలు వచ్చినప్పుడు దేవునిని ప్రశ్నించకుండా, దేవునికి ఎదురు తిరగకుండా, దేవునితో ఉండడానికి, దేవుని యొక్క కార్యాలను మనం చూడడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, Nahum గ్రంథం ద్వారా ప్రభువా నినవే పట్టణమునకు కలిగిన ఆ యొక్క పరిస్థితులను మేము జ్ఞాపకం చేసుకున్నాం. ప్రభువా, అషూరీయులు దానిని పట్టుకున్నప్పుడు, ప్రభువా అషూరు వారి ద్వారా దేవుని ప్రజలకు శ్రమ కలిగినప్పుడు నీవు వారిని విడిచిపెట్టలేదని, వారిని బాధపరిచిన వారిని ప్రభువా నీవు శిక్షించి నిన్ను ఎరిగిన నీ ప్రజలకు, నిన్ను ఆశ్రయించిన నీ ప్రజలకు రక్షణను అనుగ్రహించిన రక్షణకర్తవని మేము జ్ఞాపకం చేసుకుని, అట్టి పరిస్థితులు మాకు ఎదురై మేము శ్రమలు శోధనల్లో ఉన్నప్పుడు ప్రభువా నిన్ను ఆశ్రయించి నీవు అనుగ్రహించే రక్షణ పొందుకునే వారుగా ఉండుటకు నీ కార్యములను ప్రభువా మా జీవితాల్లో అనుభవించి నిన్ను స్తుతించి ఘనపరచుటకు నీ కృప నడిపింపు మాకందరికీ దయచేయమని వేడుకుంటూ ప్రభువా ఈ కార్యక్రమాన్ని ముగించుకొని నేటి దిన కార్యక్రమాల్లోకి మేము ప్రవేశిస్తూ ఉండగా నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి నేటి దినాన మేము తలపెట్టిన ప్రతి పని విజయవంతంగా ముగించుకొని నిన్ను స్తుతించే వరకు నీ సన్నిధిని మాకందరికీ తోడుగా ఉంచుమని, నేటి దిన దీవెనలతో మమ్మల్ని నింపి పంపమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు మనకందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.